మొదటిది లక్ష్మీనారాయణులు. అంటే ఏ భార్య భర్తల హృదయం ఒక్కటై ఆలోచన కూడా ఆ ఇద్దరిది ఒకటై ఉంటుందో ఆ జంట లక్ష్మీనారాయణుల జంట. రెండవది గౌరీశంకరులు. అర్ధనారీశ్వర రూపం, భార్యను గొప్పగా చూసుకునే భర్త, బోలాబోలీగా ఉన్న భర్త, ఆపదలో ఉంటే రక్షించే భార్య, ఇలా ఉన్నవారు గౌరీశంకరుల జంట. మూడవది బ్రహ్మ సరస్వతుల జంట. బ్రహ్మ నాలుక మీద సరస్వతి ఉంటుందంటారు. దాని అర్థం ఇద్దరి మాట ఒకటే అవుతుందని. ఇలా ఏ మాట మాట్లాడినా ఆ భార్య మాటే మాట్లాడే భర్త, ఆ భర్త మాటే మాట్లాడే భార్య. ఏ జంట ఇలా ఉంటారో వారు బ్రహ్మసరస్వతుల జంట. నాల్గవది ఛాయా సూర్యులు. భర్త కఠినంగా, కోపంగా, పట్టుదలతో ఉంటాడు. అతని భార్య నెమ్మదిగానూ, శాంతంగానూ, అణకువగానూ ఉండి సంసారాన్ని తీర్చిదిద్దుకునే తత్వంతో ఉంటుందో అలాంటి జంట ఛాయా సూర్యుల జంట. ఐదవది రోహిణీ చంద్రులు. భర్త మెత్తగా ఉండి లోకానికంతటికీ ఆకర్షణీయుడై ఉంటాడో, భార్య కఠినాతి కఠినంగాను కోపంతోనూ పట్టుదలతోనూ ఉంటుందో ఆ జంట రోహిణీ చంద్రులు.